అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. Arunodaya స్తుతి అభిషేక ఆరాధన. ఈ దిన వాక్య ధ్యానము లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. అదే లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండు నలభై మూడు వచనాలు. యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునుమని. అందుకైన వానితో, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. చూడండి, ఇక్కడ మొదటి వచనం చూసినట్లయితే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. చూడండి, అంతవరకు శ్రమ పెట్టినటువంటి వారందరినీ, సిలువ క్రింద ఉన్నటువంటి వారందరినీ చూస్తూ యేసు ప్రభు తండ్రికి చేసినటువంటి ప్రార్థన. రాత్రంతా శ్రమ పెట్టారు. ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు శ్రమ పెడుతూనే ఉన్నారు. శరీరం అంతా దున్నబడింది, రక్తమంతా కారిపోయింది, అనేక గాయాలు, శ్రమలు, బాధలు అయినప్పటికీ సిలువలో ఒంటరిగా ఉన్నటువంటి యేసు ప్రభు కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ చూస్తూ తండ్రికి చేసినటువంటి ప్రార్థన ఇది. తండ్రి, వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశారు. చూడండి, క్షమించడంలో ఉన్నటువంటి సంతృప్తి, సంతోషం, సమాధానం ఎప్పుడు వస్తాయంటే మనము ఇతరులను క్షమించినప్పుడు మాత్రమే ఇవన్నీ మనము అనుభవించగలుగుతాము. తర్వాత వచనాలు చూడండి, ఇక్కడ యేసు ప్రభువుని అందరూ విడిచిపెట్టారు, శిష్యులు విడిచిపెట్టారు, తల్లి విడిచిపెట్టింది, ఇంకా పరలోకమందున తండ్రి కూడా విడిచిపెట్టినట్లుగా మనం యెషయాలో చూస్తాము. అతను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైన వాక్యం ద్వారా అందరూ విడిచిపెట్టిన ఆ సమయంలో ఒంటరితో యేసయ్య ఆవేదనతో కూడినటువంటి ఆక్రందనే ఈ ప్రార్థన. చూడండి, ఇలాంటి పరిస్థితులు గుండా మనము మనకు ఎదురైనప్పుడు మనము చేయాల్సిన పని అటు ఇటు వెళ్ళడం కాదు, కానీ మనము కూడా ఇదే విధంగా దేవునికి మొర్ర పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన రెండు వచనాలు చూసినట్లయితే ఒక దొంగ ఇక్కడ దూషిస్తూ ఉన్నాడు, మరొక దొంగ నీవు నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రాధేయపడుతూ ఉన్నాడు. అందుకు యేసు చెప్తున్నాడు, నీవు నీవు నాతో కూడా పరదేశంలో నిశ్చయంగా ఉంటావని యేసయ్య చెప్పడం చూస్తూ ఉన్నాం ఈ వాక్యములో. చూడండి, యేసు నన్ను రక్షించు అని ప్రార్థించినటువంటి ప్రతి ఒక్కరిని ఏ షరతులు లేకుండా రక్షించడానికి సిద్ధంగా ఉన్నటువంటి గొప్ప దేవుని మనము కలిగి ఉన్నాము. కాబట్టి ఆ గొప్ప దేవుని బట్టి మనము ఎల్ల వేళలా దేవుని స్తుతించే వారముగా ఉండాలి. కొద్ది వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడనైనా మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము. ప్రభా, నా తండ్రి నాయన, ఈరోజు మాతో మాట్లాడిన వాక్య భాగాన్ని బట్టి తండ్రి క్షమించే హృదయాన్ని మాకివ్వండి. మీలాగా నా తండ్రి నాయన జీవించే కృప మాకు దయచేయండి. మీ రూపంలోకి, మీ సారూప్యంలోకి మమ్మందరినీ రూపాంతరపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రోజంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి.
మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించమని తండ్రి, మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ షాలోమ్. Praise the Lord.